ఈరోజు దీపారాధన క్రమక్రమేణా కార్యక్రమాన్ని తగ్గించి ఏది ముఖ్యమో అది చెప్పడం గల కారణం ఏంటంటే, మానవాళి అంటే ప్రస్తుతము మనమందరము కూడా ఎంతో హడావిడి జీవితాన్ని గడుపుతున్నాం. అందులో చాలామంది కాదు కాదు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేసేది దీపారాధన, అదృష్టమైశ్వర్యం, కార్యసిద్ధి, ఈ మూడే. అందుకే నేను ఈ మూడు తప్పకుండా ఇది చేసుకోవాలి, చెయ్యాలి అని చెప్పి ఈ మూడింటిని ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. ఈరోజు దీపారాధన మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు, అంటే గంట టైం ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి మధ్యలో పసుపు రంగు ఒత్తి వేసి అందులో కొబ్బరి నూనె వేసి దీపాన్ని వెలిగించండి. ఎంతో అందంగా కనపడుతుంది. మీరు చూడండి, పసుపు ఒత్తిలో కొబ్బరి నూనె వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు ఒత్తి అంటే పసుపు రంగు దారము లేదా పసుపు రంగు క్లాత్ కట్ చేసి ఒత్తిలాగా చేసుకొని వేయాలి. కొబ్బరి నూనె వేసి మీ పూజా మందిరంలో, పూజా గదిలో దీపాన్ని వెలిగించాలి. ఎవరికైతే జాతకంలో గురు చండాల దోషం ఉంటుందో, లేదా బృహస్పతి గ్రహ దోషము, అష్టమ గురువు దోషము, లేదు గురు నీచ దోషము, ఇలా జాతకాల్లో గురువు బాలేదు, గురువు దోషం ఉంది అన్న దోషాలన్నీ భంగమవుతాయి ఈ దీపం వెలిగించడం ద్వారా. తప్పకుండా పన్నెండు గంటల నుంచి ఒకటి మధ్యలో వెలిగించండి. దత్తార్పణమస్తు.